ఇదే మా పరిష్కారం జరగలేదు. ఏ ప్రభుత్వం వచ్చినా న్యాయం జరగట్లేదు. ఈ వార్డులో వైసీపీ ఉన్నప్పుడు జరగలేదు, టీడీపీ ఉన్నప్పుడు జరగలేదు.
ఓట్లు ఎవ్వరు వినిపించుకోవడం లేదు. మా ఓట్లు అయితే కావాలి ప్రతి ఒక్కరికి. నేను ఆ పార్టీ ఈ పార్టీ అని నేను అనడం లేదు. దయచేసి మా యొక్క రోడ్ని అర్థం చేసుకుని, మా బాధను అర్థం చేసుకుని వీలైతే ఈ పెద్దపాడు గాంధీనగర్ కాలనీ ప్రజల్ని చంపేయండి, ప్రజానీకం మొత్తాన్ని. ఎందుకు మాకు ఎందుకు ఈ ఇబ్బందులు?
అల్పపీడన ద్రోణి ప్రభావంతో గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలు అయితే సిక్కోలు నగరం అయితే నీట మునిగిందని చెప్పుకోవాలి. పెద్దపాడు సంబంధించి సిక్కోలు ప్రధాన నగరం అయినటువంటి పెద్దపాడు ఏరియాకి సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటికే ఇళ్లన్నీ కూడా నీట మునిగినటువంటి పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ప్రధానంగా గనక ఈ పెద్దపాడు నగరంలో గాంధీ నగరం అలాగే గోవిందపురం నగరంలో సంబంధించి సుమారు వంద ఇళ్ళు అయితే ఇప్పటికే లోతట్టు ప్రాంతం ప్రాంతం అంతా కూడా జలమయమయ్యేపాటికి కూడా ఆ నీరంతా కూడా ఆ ఇళ్లలోకి ప్రవేశించి ఒక్కొక్కళ్ళు కూడా ఇంట్లోకి నీళ్లు రావడంతో మళ్ళీ తోడే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఎంత తోడినా సరే రా లోతట్టు ప్రాంతం కావడంతో సుమారు వందిళ్ళు కూడా జలమయమైనటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. అట్లాగే పెద్దపాడు దాటిన తర్వాత ఈనాడు సమీపంలో ఉన్నటువంటి హైవే అయితే పూర్తిగా సముద్రాన్ని తలపిస్తుందని చెప్పుకోవచ్చు. రా రానుపోను వాహనాలు చూసుకుంటే కనుక ఇప్పటికే టైర్లు మునిగినటువంటి పరిస్థితుల్లో అయితే ఉంది. ఏదైతే ఆ srikakulam జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన నగరంలో అయితే టౌన్ లో చూసుకుంటే కనుక టౌన్ లో పరిస్థితి అయితే వర్ణనాతీతంగా ఉంది. ఇటు గ్రాండ్ ఎప్పుడైతే కట్టారో ఆ గ్రాండ్ దగ్గర నుంచి కూడా ఏదైతే డ్రైనేజీ వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తంగా చూసుకోవచ్చు. ఈ గ్రాండ్ దగ్గర నుంచి కూడా పెద్దపాడు హైవేకి వెళ్లే మార్గం అంతా కూడా లోతట్టు ప్రాంతంగా చూసుకోవాలి. ఎప్పుడైతే రెండు వేల పద్దెనిమిది ఆ ప్రాంతంలో రెండు వేల పదహారు ప్రాంతంలో హైవేలు ఏర్పడ్డాయో హైవేలు సిక్స్ లైన్స్ లో అయిపోయిన తర్వాత ఫ్లైఓవర్లు కన్స్ట్రక్షన్ అయింది. ఆ ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ అయిన తర్వాత నుంచి కూడా ఏదైతే ఈ కాలనీలు ఉన్నాయో పెద్దపాడుకు సంబంధించి కాలనీలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థలు కూడా అస్తవ్యస్తంగా ఉండటంతో లోతట్టుకు వెళ్ళిపోయవలసినటువంటి వాటర్ అంతా కూడా ఇళ్లల్లోకి చేరిపోయి రోడ్డు మార్గం గుండా కూడా వర్షాలు రావడంతో కూడా ఆ పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఇప్పటికే ఇళ్లల్లో ఉన్నటువంటి జనాలు అయితే ఇళ్లల్లోకి నీరు వెళ్లడంతో అగమ్య గోచరం కింద ఉంది. ఇప్పటికీ ఆ ఇంటి నుంచి కూడా డ్రైనేజీకి మేము ఆ డ్రైనేజ్ బద్దలు కొట్టి వాటర్ను కూడా అటు నుంచి తరలిద్దామని కూడా ప్రయత్నాలు చేస్తున్నారు. అయినప్పటికీ ఆ పైన ఉన్నటువంటి ప్రాంతంలో వాటర్ ఏదైతే ఉందో అవి కిందకి వచ్చి మళ్ళీ ఈ నగ ఈ కాలనీలోనే చుట్టుముట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైతే డ్రైనేజీ వ్యవస్థను సరిచేస్తే గానీ ఇట్లాంటి వర్షాల ప్రక్రియలో ఈ లోతట్టు ప్రాంతం జలమయమయకుండా ఉంటుంది ఉంటుందన్నట్టు కూడా మనం తెలుసుకోవచ్చు. ఇప్పటికే ఈ వందిళ్ళు ఏదైతే ఆ గాంధీనగర్ కాలనీ అలాగే గోవిందపురం కాలనీ పెద్దపాడు ఏరియా అంతా కూడా జలమయమైనటువంటి పరిస్థితి అయితే మనం చూసుకుంటే గనక అయితే స్థానికులు అయితే గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. రేపు వినాయక చవితి పండుగ ఎలా జరుపుకోవాలనేది కూడా వాళ్ళల్లో సందిగ్ధం ఏర్పడింది. ఏ అంటే ఇంట్లో నీరు చేరిపోయి అస్తవ్యస్తంగా ఉంటే మాకు పండగ ఏంటి పబ్బం ఏంటి అంటూ కూడా ఇటు నాయకులను అయితే వాళ్ళు తిట్టుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం గమనించుకోవచ్చు. గత ప్రభుత్వంలోనూ మాకు ఏది అవ్వలేదు, ఈ ప్రభుత్వంలో కూడా ఉండి మనం మేమేమి అభివృద్ధి సాధించాము, రోడ్లన్నీ కూడా ఇలాగ జలమయమయ్యేపాటికి మాకు ఏంటి అనే పరిస్థితి అయితే స్థానికుల్లో అయితే కొంత నివ్వెరపాటుకు గురి చేసినటువంటి పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయి. ఈ వర్షం
సంవత్సరాలుగా ఈ కాలనీ ఇచ్చి నలభై సంవత్సరాలు అయినప్పటికీ తాగునీటి సమస్యతో ఇప్పటి వరకు బాధపడుతూనే ఉన్నాం, ఇకపైన బాధపడుతూనే ఉన్నాం. ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో పార్టీ నాయకులు వస్తున్నారు, చూసుకుని వెళ్ళిపోతున్నారు, అవన్నీ జరిగిపోతున్నాయి. కానీ ఇప్పుడు ఈ ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల క్రితం నుంచి ఈ యొక్క హైవే కొట్టిన వాళ్ళు కనీసం పట్టించుకోకుండా ఈ యొక్క డ్రైనేజీ ప్రాబ్లం మాకు గత ఎనిమిది పది సంవత్సరాల నుంచి మాకు ఉంది. ఆ ఎనిమిది పది సంవత్సరాల నుంచి వర్షాలు పడడం, ఇలాగ నీట మునగడం, ఇల్లులు ఎంతోమంది ఆర్డీఓలు ఎంఆర్ఓలు వచ్చి చూసుకుని వెళ్ళడం, ప్రజానాయకులు రావడం, గత ప్రభుత్వం అయితేనేమి, అంతకుముందు ప్రభుత్వం అయితేనేమి, ఈ ప్రభుత్వం అయితేనేమి, అన్ని ప్రభుత్వాలు కూడాను వచ్చి చూసి వెళ్ళిపోతున్నాయి తప్ప కానీ మా ఆకలి ఓటుని ఎవరు వినిపించుకోవడం లేదు. మా ఓట్లు అయితే కావాలి ప్రతి ఒక్కరికి. నేను ఆ పార్టీ ఈ పార్టీ అని నేను అనడం లేదు. దయచేసి మా యొక్క గోల్డ్ని అర్థం చేసుకుని, మా బాధను అర్థం చేసుకుని వీలైతే ఈ పెద్దపాడు గాంధీనగర్ కాలనీ ప్రజల్ని చంపేయండి, ప్రజానీకం మొత్తాన్ని.
మరి రేటు లేకుండా.
ఎందుకు మాకెందుకు ఈ ఇబ్బందులు?
పరిస్థితులు అయితే అక్కడ ఉన్నాయి. ఈ వర్షం అయితే ఇంకొంత రెండు రోజులు కనుక ఇలాగే కొనసాగితే మాత్రం వారందరూ కూడా పునరావాసానికి తరలించే ప్రయత్నం అయితే చెయ్యాలి. లే లేకపోతే పూర్తిగా వాటర్ అంతా కూడా ప్రతి ఇంట్లోకి ప్రవేశించి వాళ్ళ ఉండడానికి కూడా కష్టమైపోతూ ఉన్నట్టుగా కూడా మనం ఈ పరిస్థితి అయితే చూసుకుంటే తెలుస్తూ ఉంది. ఏదైతే నాయకత్వాలు ఉన్నాయో ఈ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఇలాంటి కాలనీల పైన దృష్టి పెట్టి ప్రధానంగా నగరంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్యలు అయితే వీళ్ళు తీర్చిదిద్దితే గానీ ఈ ఇటువంటి డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా ఉంటే డ్రైనేజ్ లోంచి ఆ వాటర్ ఏదైతే ఈ పైన ఉన్నటువంటి ప్రవాహాలు ఏవైతే పొంగుతాయో ఆ టైంలో ఈ డ్రైనేజ్ వ్యవస్థ దగ్గర నుంచి కిందకు వెళ్ళిపోయే మార్గం అయితే ఉంది. అటు చూసుకుంటే కనుక పెద్దపాడు స్టార్టింగ్ లో చూసుకుంటే అక్కడ ఉమామహేశ్వర ఆలయం ఒకటి ఉంది. ఆ ఉమామహేశ్వర ఆలయం దగ్గర నుంచి ఇటు ఆంజనేయ స్వామి గుడి వరకు కూడా సుమారు అటంతా కూడా ఒక వంద ఇళ్ళు పైగా ఉన్నటువంటి కాలనీ అయితే ఉంది. ఈ కాలనీ కూడా ఇప్పుడు ట్రయాంగిల్ సిరీస్ లో ఉంటుంది. ఈ ట్రయాంగిల్ సిరీస్ లో ఉన్నటువంటి కాలనీ అయితే పూర్తిగా మనం జల దిగ్బంధం అయినట్టుగా కూడా మనం విజువల్స్ లో చూసుకోవచ్చు. ఈ పరిస్థితిని కనుక మనం చూసుకుంటే ఇంకొంత ఇంకో ఇంకొక రెండు రోజులు కనుక ఇదే వర్షం కనుక కొనసాగితే ఇప్పటికే వాతావరణ శాఖ అల్పపీడన ద్రోణి ప్రభావం చాలా బాగా srikakulam లో ఉందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇట్లాంటి ప్రక్రియలో కనుక ఈ రెండు రోజులు కనుక ఈ వర్షాగం వర్షం ఎట్లాగే కొనసాగితే కనుక పూర్తిగా ఈ పెద్దపాడు అనేది నీట మునిగిన ప్రాంతం కింద పరిగణలో తీసుకోవాలి. వీళ్ళందరినీ కూడా పునరావాసాలకు కూడా తరలించే యోచన కూడా ఇప్పటికే ప్రభుత్వాలు చేయాలి. లేదంటే ఇప్పటికే ఇళ్లలోకి నీళ్లు చేరిపోయి వాళ్ళంతా కూడా తిండి కూడా తినలేని పరిస్థితుల్లో ఈ రోజు అయితే గడిపారని చెప్పుకోవచ్చు. రేపు పండగ పూట వాళ్ళ కళ్ళల్లో ఆనందం కన్నా వాళ్ళ కళ్ళల్లో విచారమే మనకు చూసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనం చూసుకుంటే వర్షాభావ పరిస్థితుల వల్ల ఇటు టౌన్ లో చూసుకుంటే ఏదైతే ఆర్టీసీ కాంప్లెక్స్ ఉందో అది ఎప్పుడూ కూడా ఒక నీటి చెరువులాగా ఉంటుంది. చిన్నపాటి వర్షానికే సుమారు మోకాళ్ళలోతు నీళ్లు అనేది వస్తూ ఉంటది. అయితే ఇట్లాంటి ఆవాసాల్లో ఇప్పుడు రవాణా వ్యవస్థ పక్కన పెడితే ముందు ఆవాసాల్లోకి నీళ్లు వెళ్లకుండా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలంటే ముందు డ్రైనేజీ వ్యవస్థ సరిచేస్తే గానీ వీటన్నిటికీ కూడా చిక్ పట్టే యోచనగా ఉంటుందంటూ కూడా స్థానికులు అయితే మొరపెట్టుకుంటున్నటువంటి పరిస్థితి. ప్రభుత్వాలు దయచేసి మా వ్యధ తీర్చాలంటూ కూడా స్థానికులు అయితే మండిపాటుకు గురవుతున్నటువంటి సందర్భాలు కూడా మనం చూసుకోవచ్చు. So signing off Rowthula T V.